అందరికీ నమస్కారం. అయోధ్యలో సాక్షాత్తు పుష్పక విమానం కనిపించింది. ఇంకా రామాయణంలో పనిచేసే కార్మికులు ఆ దృశ్యాన్ని చూడగానే వారి కాళ్ళ కింద నేల కదిలినట్టు అనిపించింది. జనవరి ఇరవై రెండు అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ప్రాణప్రతిష్టకు ముందే ఇప్పుడు అయోధ్యలో ఎంత పెద్ద అద్భుతం జరిగిందో చూసి అందరు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక ఆ అద్భుతాన్ని చూసిన కొంతమంది తమ కళ్ళను వాళ్ళే నమ్మలేకపోతున్నారు. ఇక వారు చెప్పింది కనుక వింటే మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోని పూర్తిగా చూసే ముందు మీరు కూడా సనాతన భారతీయులైతే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలోని భవ్యమైన శ్రీరామ మందిరంలో రామ్లల్లా ప్రతిష్టాపన జరగబోతుంది. ఈ శుభకార్యానికి దేశవ్యాప్తంగా ఆహ్వానాలు వెల్లువెత్తుతున్నాయి. నగరంలోంచి పల్లెల వరకు, నగరం నుంచి గ్రామాల వరకు, పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అందరికీ కూడా అయోధ్య నుండి అక్షింతలు కూడా పంపిస్తున్నారు. అంతెందుకు, ఎంతోమంది మహిళలు సైతం ఇంటింటికి వెళ్ళి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో పాటు శ్రీరాముని ఫోటోలను పంచుతున్నారు. ఇక మరోవైపు అయోధ్యలోని రామ మందిరంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ కార్యక్రమం అత్యంత గ్రాండ్గా చేయడానికి ఎటువంటి లోపం జరగకుండా ఉండేందుకు అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. మరోవైపు రామ మందిర నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆలయ నిర్మాణానికి సంబంధించిన అన్ని పనులు దాదాపుగా ఎనభై శాతం పనులు పూర్తయిపోయాయి. అయితే డెబ్బై స్తంభాల మీద శిల్పకళాములు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా గతంలోనే కొన్ని పండుగల కారణంగా కొన్ని పనులు నెమ్మదించడం కారణంగా ఈ పనులని కొద్దిగా ఆగాయి. ఇప్పుడు ఆ పనులు కూడా ఎంతో శరవేగంగా పూర్తి చేసుకున్నారు. ఎందుకంటే వీలైనంత త్వరగా ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు కార్మికులంతా కూడా రాత్రి పగలు తేడా లేకుండా శ్రమిస్తూనే ఉన్నారు. అయితే జనవరి పదవ తేదీ రాత్రి జరిగిన ఒక అద్భుతం అనేది అక్కడ పనిచేస్తున్న కార్మికులందరినీ దిగ్భ్రాంతులకు గురిచేసింది. అసలు ఏం జరిగింది అంటే, రామ మందిరంలో రాత్రిపూట పని ముగించుకొని కార్మికులంతా వారి శిబిరాలను నిద్రిస్తూ ఉండగా అకస్మాత్తుగా అక్కడ వారికి ఏదో కదులుతున్నట్టుగా ఏదో అలికిడి అనేది కనిపిస్తూ ఉన్నది. ఇక అక్కడ పనిచేసే సురేష్ అనే కార్మికుడు అతని గుడారంలో నుంచి బయటికి తొంగి చూడగా రామ మందిరం ఆవరణంలో ఏదో ఒక వింత పసుపు రంగు ఆకారం అనేది కనిపించింది. ఇక వెంటనే అతను తన సహచరులను కూడా మేల్కొల్పడానికి ప్రయత్నం చేశాడు. కానీ అతనితో పాటు ఎవరు కూడా బయటికి రాలేదు. అందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. ఇక సురేష్ కొద్దిగా ధైర్యం తెచ్చుకొని రామ మందిర ప్రాంగణానికి చేరుకున్నప్పుడు అక్కడ ఒక దివ్యమైన అద్భుతాన్ని చూశాడు. ఎందుకంటే అక్కడ అతనికి చాలా దివ్యమైన అద్భుతమైన విమానం అనేది కనపడ్డది. దాని ఆకారం నెమలిని పోలి ఉందని సురేష్ చెప్తున్నాడు. అయితే అది చూడడానికి అందంగా మరియు ఎంతో వేగంగా కదులుతూ ఉంది. ఇక ఆ విమానం రామ మందిర పరిసర క్షేత్రంలోని వెనుక భాగంలో దిగుతూ ఉంది. కానీ ఆ విమానాన్ని ఎవరు నియంత్రిస్తున్నారో సురేష్కి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆ విమానం ఎంత వేగంగా కదులుతుంది అంటే సాధారణ మనుషులు కూడా చూడలేనంత వేగంగా ఉంది. కానీ సురేష్ ఆలోచన బట్టి ఏమైందంటే స్వయంగా శ్రీరామచంద్రుడే పుష్పక విమానం ద్వారా అయోధ్యలో దిగుతున్నట్టుగా అతనికి అనిపించింది. ఇక ఈ అద్భుతాన్ని తన కళ్ళతో చూసిన సురేష్ ఆ కాంతిని భరించలేక అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడు. ఇక ఉదయం నిద్ర లేచేసరికి సురేష్ అక్కడే పడిపోయి ఉన్నాడు. తనతో పాటు పనిచేసే వారందరూ కూడా ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేయడానికి వెళ్తున్నారు. ఇక వెంటనే అతను అటువైపుగా వెళ్తున్న అందరినీ ఆపి రాత్రి అతని కళ్ళతో ఏం చేశాడో అందరికీ చెప్పాడు. కానీ అది విన్న వెంటనే వారందరూ కూడా పిచ్చి వాళ్ళలాగా మాట్లాడుతున్నావని నవ్వుకుంటూ ఉన్నారట. కానీ సురేష్ మాత్రం మనసులోనే స్వయంగా నిన్న రాత్రి శ్రీరామచంద్రుడే అయోధ్యకు వచ్చాడని అర్థం చేసుకున్నాడు. ఇక ఆ దృశ్యాన్ని అతని కళ్ళతో చూడడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే రామ మందిరంలో శ్రీరాముని విగ్రహం ప్రాణప్రతిష్టకు ముందుగా స్వయంగా పుష్పక విమానంలో ఆ శ్రీరాముని చూడడం కంటే ఆ దృశ్యం ఏముంటుంది? కాబట్టి స్వయంగా శ్రీరామచంద్ర పుష్పక విమానం అయోధ్యలో ప్రత్యక్షమైంది. ఎందుకంటే ఫ్రెండ్స్, దేశంలోని వివిధ ప్రాంతాలు చాలాసార్లు కొన్ని వింత ఆకారాలు కనిపిస్తున్నాయని చాలామంది చెప్తున్నారు కదా. అయితే శాస్త్రవేత్తలు చాలాసార్లు ఈ ఆకారాలను గ్రహాంతవాసులతో సంబంధం కలిగి ఉన్నాయని చెప్పారు. ఇక అయోధ్యలో నిన్న రాత్రి నెమలి ఆకారంలో విమానాన్ని చూడటం నిజంగా ఆ శ్రీరామచంద్రుడిచ్చిన ఏదైనా సందేశం కూడా కావచ్చు. ఇక సురేష్ చూసిన విమానం నిజంగానే పుష్పక విమానం కాదా? అసలు అతను చెప్పిన మాటలు నమ్మడానికి గ్యారంటీ ఏంటి? కాబట్టి ఈ వివరాలు తెలుసుకోవాలి అంటే మనం ముందుగా పుష్పక విమానానికి సంబంధించిన రహస్యం గురించి తెలుసుకోవాలి. పుష్పక విమానానికి సంబంధించిన ఆ రహస్యాన్ని కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడే మీరు అయోధ్యలో పుష్పక విమానం కనిపించటం కలియుగంలో జరిగిన అతిపెద్ద అద్భుతం అని మీరు కూడా నమ్ముతారు. ఎందుకంటే ఫ్రెండ్స్, రామాయణంలో కూడా పూర్వం కుబేరుడు పుష్పక విమానాన్ని వాహనాన్ని కలిగి ఉన్నాడని ప్రస్తావించబడింది. ఆ తర్వాత రావణుడు తమ సవితి సోదరుడైన కుబేరుడు గురించి తన లంకతో పాటు అతని నుండి బలవంతంగా పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. ఇక ఆ విమానం ద్వారానే రావణుడు లోకంలో ఎక్కడికైనా సరే వెళ్ళి వస్తూ ఉండేవాడు. అయితే రావణుడిని ఓడించిన తర్వాత ఈ విమానం శ్రీరాముడి వద్దకు వచ్చింది. ఎందుకంటే రావణుడిపై గెలిచిన తర్వాత ఆ విమానం ఎక్కి శ్రీరామచంద్రుడు సీతామాతతో కలిసి అయోధ్యకు చేరుకున్నాడు. ఇక ఈ విమానం ద్వారానే రావణుడు సైతం సీతమ్మ తల్లిని సీతమ్మ తల్లిని పంచవటి ఆశ్రమం నుండి అపహరించి దాని మీద కూర్చోబెట్టుకుని లంకకు తీసుకువెళ్ళాడు. అయితే ఈ పుష్పక విమానం ఈ రోజులోని విమానం లాంటిది. ఎందుకంటే రావణుడు కూడా ఈ పుష్పక విమానం ద్వారానే ఎన్నో విమానాల ప్రయత్నాలు చేసేవాడు, ప్రయాణాలు చేసేవాడు. రావణుని సంహరించిన తర్వాత శ్రీరామచంద్రుడు శ్రీరామ సీతమ్మ తల్లి ఈ విమానంలోనే లంక నుంచి అయోధ్యకు తిరిగి వచ్చారు. ఎందుకంటే రావణుడు పుష్పక విమానానికి సంబంధించిన ఈ ప్రస్తావన ఈ విధంగా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ పుష్పక విమానంలో టెక్నాలజీ మాత్రం నేటి ఆధునిక విమానం కంటే ఎంతో ముందుగా ఉంది. దీనికి సంబంధించిన సమాచారం మనకు రామాయణుడి సుందరకాండలోని ఏడో అధ్యాయంలో లభిస్తుంది.
దీనిలో పుష్పక విమాన ఆకారం చూడడానికి నెమలిలాగా ఉంటుందని వర్ణించబడింది. అలాగే ఇది అగ్ని మరియు ఆయుశక్తితో నడిచేది. ఇక దీని టెక్నాలజీ పరిజ్ఞానం అనేది చాలా అద్భుతమైనది. అలాగే దీని పరిమాణం అనేది చూడడానికి చిన్నదిగా ఉన్న దీనిలో ఎంతమంది ఎక్కినా మరొకరి ఎక్కేంత ప్రదేశం ఉండేది. అంటే ఇది అవసరమైనప్పుడు అంత పెద్దదిగా మారిపోతుంది. ఎందుకంటే రావణుడు తన సైన్యం మొత్తాన్ని కూడా ఇందులో కూర్చోబెట్టుకుని తన వెంట తీసుకువెళ్ళాడని చెప్తారు. అంతేకాకుండా ఈ పుష్పక విమానం అతని యజమాని కోరుకున్న ప్రదేశానికి కోరుకున్న సమయానికి చేర్చే విధానంగా వేగంగా ప్రయాణించేది. అంటే అవసరమైన వేగంతో ఎగరగలదు. అదే విధానంగా ఈ విమానంలో కూర్చోవడానికి చాలా ఆసనాలు కూడా ఉండేటివి. ఇక పురాణాల ప్రకారం యుద్ధం తర్వాత శ్రీరామచంద్రుడు ఈ పుష్పక విమానాన్ని తిరిగి కుబేరుడికి అప్పగించాడు. అయితే కుబేరుడు మాత్రం శ్రీరామచంద్రునికే తిరిగి ఆ పుష్పక విమానాన్ని కానుకగా ఇచ్చాడు. ఇక ఆ తర్వాత ఈ పుష్పక విమానానికి శ్రీరాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు అయోధ్యకు చేరుకున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు మరోసారి అయోధ్యలో భవ్యమైన శ్రీరామ మందిరం నిర్మిస్తున్న సమయంలో శ్రీరామచంద్రుడు తన సోదరుడైన లక్ష్మణుడు మరియు సీతమ్మ తల్లితో కలిసి మరోసారి అయోధ్యకు చేరుకున్నాడని అర్థమవుతుంది కదా. అది కూడా స్వయంగా ఆయన పుష్పక విమానంలో. ఇక ఈ అద్భుతమైన దృశ్యాన్ని అక్కడ కార్మికులు తన కళ్ళతో చూశారు. రామాయణంలోని ఒక సందర్భంలో కూడా ఏమని ప్రస్తావించబడిందంటే, రావణుడు సీతాదేవిని అపహరించుకొని వెళ్ళిపోతున్న సమయంలో మార్గం మధ్యంలో జటాయువు తన రెక్కలకు రావణుడిని గాయపరిచింది. ఆ సమయంలో రావణుడు పుష్పక విమానంలో ఉన్నాడు. ఆ తర్వాత రావణుడు జటాయువు తన కత్తితో గాయపరిచి రక్తస్రావం అయ్యేలా చేస్తాడు. ఇక జటాయువు గాయపడి నేల మీద పడిపోతుంది. ఇక అప్పుడు శ్రీరామచంద్రుడు సీతను వెతుక్కుంటూ తనకు దారిలో కనిపించిన మొక్కలను, పక్షులను అడుగుతూ వెళుతూ ఉంటాడు. అప్పుడు మార్గ మధ్యంలో గాయపడిన జటాయువును కలుసుకుంటాడు. ఇక చివరి క్షణాల్లో ఉన్న జటాయువు సీతను అపహరించిన రావణుడు ఏ దిశలో వెళ్ళాడో శ్రీరామచంద్రుడికి చెప్తుంది. అయితే ఇప్పుడు స్వయంగా శ్రీరామచంద్రుడే పుష్పక వీణ విమానంలో అయోధ్యకు తిరిగి వస్తే శ్రీరామచంద్రుని పరమభక్తుడైన జటాయువు మాత్రం అయోధ్యకు రాకుండా ఎలా ఉండగలరు చెప్పండి. అందుకే అయోధ్యలోని రామలల్ల ప్రతిష్టాపక ముందే అయోధ్య జిల్లా సరిహద్దులో రాబందుల గుంపు ప్రత్యక్షమైంది. ఇక స్థానిక ప్రజలు వీటిని చూసి ఈ పక్షుల సాక్షాత్తు జటాయువు అంశగా భావిస్తున్నారు. అంతే అంతేకాకుండా ఈ సంకేతాన్ని ఒక శుభ పరిణామంగా కూడా పరిగణిస్తున్నారు. మిల్కేపూర్ తహసీల్దార్ అనే దరౌలి గ్రామంలో సుమారు పది నుండి పన్నెండు రోజుల నుండి ఒక రాబందుల గుంపు నివసిస్తుంది. ఆ తర్వాత ఆ రాబందులు ఆ గ్రామం నుంచి ఎగిరిపోయినప్పటికీ కూడా అవి అయోధ్య పరిధిలో అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే గత ఇరవై ఏళ్ళుగా ఆ ఈ ప్రాంతంలో ఎటువంటి రాబందులను కూడా చూడలేదని అక్కడ గ్రామంలో ప్రజలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు రామాలయం నిర్మిస్తున్న సమయంలోని ఈ గ్రామంలో సుమారుగా యాభై వరకు రాబందులు ఆకాశం వినిపి కనబడుతున్నాయి. ఇక్కడ పన్నెండు పదమూడు రాబందులైతే గ్రామంలో ఒక చెట్టు మీద నివసిస్తున్నాయి. అయితే చాలామంది ఇన్నేళ్ల తర్వాత రాబందులు కనపడడం శ్రీరామ మందిర నిర్మాణంతో ముడిపెట్టి చూస్తున్నారు. అదేవిధంగా ఒక శుభ సూచకంగా కూడా భావిస్తున్నారు. కాబట్టి జనవరి ఇరవై రెండున జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన పలువురు మహానుభావులు, పలువురు ప్రముఖులు, అలాగే మన ప్రధాని నరేంద్ర మోడీని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ విషయం తెలిస్తే మీరు మరింత ఆశ్చర్యం కలుగుతుంది. అదేమిటంటే నేపాల్కి సంబంధించిన కొంతమంది ముఖ్యమైన వ్యక్తులను కూడా ఈ వేడుకకు ఆహ్వానించడం జరిగింది. ఇక దీని వెనుక అసలు నిజం తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నేపాల్ని శ్రీరామచంద్రుడి యొక్క అత్తమామల గ్రామంగా పిలుస్తారు. ఎందుకంటే జనక్పూర్ ధామ్, ఇక అక్కడి రాజు జనకుడు, ఇక ఆయన కుమార్తె సీతమ్మ తల్లి. ఎందుకంటే అక్కడ భూమిలోని సీతమ్మ తల్లి జనక మహారాజుకు దొరుకుతుంది. ఇక జనక్పూర్ ధామ్ని అక్కడ మిథిలా నగరం అని పిలుస్తూ ఉండేవారు. ఇక మిథిలలోని సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎప్పుడైతే వారి ఇంట్లోని కుమార్తెకు వివాహమై అత్తారింటికి వెళుతుందో ఇక వారి గ్రామం నుండి వారి అత్తగారింటికి ఎన్నో బహుమతులు మరియు ఇతర సామాగ్రిని కానుకగా పంపుతుంటారు. కాబట్టి సాంప్రదాయం ప్రకారం శ్రీరామచంద్రుడు కూడా రామమందిర ఆలయంలోకి ప్రవేశించే సమయంలో సీతమ్మ తల్లి గ్రామం నుండి అంటే నేపాల్ నుండి అయోధ్యకు ఎన్నో కానుకలు అనేది రాబోతున్నాయి. దీనిని వారి యాత్ర అని పిలుస్తారు. ఇక నేపాల్లోని జనక్పూర్కి చెందిన ఈ గ్రామం నుండి రామ మందిరంలో శ్రీరామచంద్రుని ప్రతిష్టాపన కోసం ఎన్నో వస్త్రాలు, పండ్లు, కానుకలతో పాటు అలంకరించిన ఎన్నో బహుమతులను పదకొండు వందల ప్లేట్లలో అలంకరించి తీసుకొని రాబోతున్నారు. ఇక వీటిలో ఆభరణాలు, ఎన్నో పాత్రలు, బట్టలు, స్వీట్లతో పాటు పెరుగు, వెన్న, వెండి వస్తువులు కూడా ఉన్నాయి. అంతేకాదు యాభై ఒక్క రకాల స్వీట్లను కూడా ఇందులో ఉంచుతారు. ఇక జనవరి ఇరవై రెండున కార్యక్రమం అనేది జరగబోతుంది. ఇక ఈ కార్యక్రమం కోసం శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టు తరపున శ్రీరాముని అత్తమామ గ్రామమైన నేపాల్కు చెందిన ఆహ్వాన లేఖలు పంపబడినది. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మనము రామమందిర నిర్మాణాన్ని చూడగలుగుతున్నాము. ఇది నిజంగా మన సౌభాగ్యం, అదృష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది కళ సేవకులు, రామభక్తుల త్యాగంతో ఈ ఈరోజు బ్రహ్మాండమైన రామమ్మ రామాలయ నిర్మాణం అనేది జరగబోతుంది. వాళ్ళందరి బలిదానమే ఈరోజు రామమందిర నిర్మాణం. ఎందుకంటే పురాతన కాలంలో ఆక్రమణదారులు కాశీ, మధుర, అయోధ్యలను కొల్లగొట్టి అక్కడ పూజారులను కూడా చంపి ఆలయంలోని విగ్రహాలను పగలగొట్టడం ఇటువంటి ఎన్నో దారుణాలు చేశారు. కానీ వారు పద్నాలుగో శతాబ్దం వరకు అయోధ్యలోని రామాలయాన్ని కూల్చడంలో విజయం సాధించలేకపోయారు. ఎందుకంటే ప్రతిసారి కూడా చుట్టుపక్కల రాజులు రామాలయాన్ని, అయోధ్యను రక్షించడానికి ఎంతో సహాయాన్ని పంపేవారు. అదేవిధంగా ఆలయ పరిరక్షణ కోసము దేశ వేల మంది సాధువులు ప్రాణత్యాగం కూడా చేశారు. శ్రీరాముడిని నిర్మించిన ఈ ఆలయం పద్నాలుగో శతాబ్దం వరకు వివిధ దండయాత్రలను తట్టుకొని నిలబడింది. ఎందుకంటే సికిందర్లోని పాలనా కాలంలోనే ఇక్కడ ఒక గొప్ప ఆలయం ఉండేదని చెప్తూ ఉండేవారు.
అయితే పద్నాలుగో శతాబ్దంలో మొఘలులు హిందుస్థాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత అయోధ్యలోని రామ జన్మభూమిని నాశనం చేయాలని అనేక యుద్ధాలు చేశారు. పదిహేను వందల ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిదిలో ఈ అద్భుతమైన ఆలయాన్ని కూల్చివేసి దాని స్థానంలో బాబ్రీ మసీద్ నిర్మాణాన్ని నిర్మించారు. అయితే మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ సేనాని బీహార్ దండయాత్రకు అయోధ్యలోని శ్రీరాముని జన్మస్థానంలో ఉన్న పురాతనమైన మరియు ప్రాచీనమైన గొప్ప ఆలయాన్ని విచ్ఛిన్నం చేసి ఆ ప్రదేశంలో తమ మసీదును నిర్మించారని చెప్తారు. ఎందుకంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు జనవరి పంతొమ్మిదిన హిందూ మహంత్ అయిన రఘువీర్ దాస్ మొదటిసారి ఈ విషయాన్ని ఫైజాబాద్లోని న్యాయస్థానంలో చెప్పడం జరిగింది. ఆ కోర్టు జడ్జి అయిన హరికిషన్ ముందు ఈ విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ సమయంలోనే ఆయన మసీదు స్థలంలో ఆలయం నిర్మించారని, ఎందుకంటే ఆ ప్రదేశం శ్రీరాముని జన్మస్థలం అని చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత ప్రభుత్వం ముస్లింలను వివాదాస్పదమైన ఈ ప్రదేశానికి దూరంగా ఉండాలని ఆదేశించడంతో మసీదు ప్రధాన గేటుకు తాళం వేయడం జరిగింది. ఆ తర్వాత హిందూ భక్తులను వేరే ప్రాంతం నుంచి అనుమతిస్తూనే ఉన్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎటువంటి ఒక అద్భుతం జరిగిందంటే ఆ సంఘటన చూసి ముస్లిం కళ్ళు కూడా తెరుచుకున్నాయి. ఎందుకంటే అది నిజంగా శ్రీరామచంద్రుడు చేసిన ఒక పెద్ద అద్భుతం. అకస్మాత్తుగా మసీదు లోపల నుంచి రామ్లల్లా విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే కొంతమంది చాదస్తవాదులు మాత్రం హిందువులే రాత్రి వేళలో రహస్యంగా ఇక్కడ రాముని విగ్రహం ఉంచారని అసత్య ప్రచారం చేయటం మొదలుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈ మసీదు నిర్మాణం కింద శ్రీరాముని విగ్రహాలు కూడా లభించాయి. ఆ సమయంలో కూడా ముస్లింలు ఈ సంఘటనకు సంబంధించిన నిరసన తెలుపుతూనే ఉన్నారు. ఇరు వర్గాలు కూడా కోర్టులో కేసులు వేశారు. ఇక వెంటనే ప్రభుత్వం కూడా ఈ స్థలాన్ని వివాదాస్పద స్థలం గురించి తాళం వేయడం జరిగింది. అయితే అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభైన వేల మంది రామభక్తులు ముఖ్యమంత్రి అయిన ములాయం సింగ్ యాదవ్ ఏర్పాటు చేసిన పలు అడ్డంకులను కూడా అధిగమించి అయోధ్యలోకి ప్రవేశించి వివాదాస్పద కట్టడంపై కాషాయ జెండాను ఎగరవేశారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నవంబర్ రెండున ములాయం సింగ్ యాదవ్ కరసేవకులపై కాల్పులు జరగాలని దీనిలో వందలాది మంది రామభక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే ఆ సమయంలో సరయూ నది తీరం రామభక్తుల శవాలతో నిండిపోయినది. ఇక ఈ దారుణమైన హత్యాకాండ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ రాజీనామా కూడా చేయాల్సి వచ్చింది. ఇక ఆ సమయంలోనే కో కోటారి సోదరుల త్యాగం గురించి అప్పట్లో చాలా చర్చ కూడా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఈ వివాదాస్పద కట్టడాన్ని కూల్చివేసినప్పుడు ఆ రాష్ట్రంలోనే కళ్యాణ్ సింగ్ ప్రభుత్వంలో ఉంది. ఆ రోజు ఉదయం పదిన్నర గంటలకు వేలాది మంది కరసేవకులు బాబ్రీ మసీద్ వద్దకు తరలివచ్చారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో కరసేవకులు పెద్ద గుంపుగా మసీదు గోడ ఎక్కడం ప్రారంభించారు. ఇక లక్షలాది మంది గుంపులను అడ్డుకోవడం పోలీసులకు కూడా కష్టతరమైంది. అయితే మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు వారందరూ కూడా మొదటి గోపురాన్ని పగలగొట్టారు. ఇక ఐదు గంటల ఐదు నిమిషాల సమయం గడిచేసరికి వివాదాస్పద కట్టడం మొత్తాన్ని కూడా కరసేవకులు నేలమట్టం చేసేశారు. అదే ప్రదేశంలో ప్రార్థనలు చేసి రామశిల కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ మాట్లాడుతూ కరసేవకులపై కాల్పులు జరగరాదని ఆదేశం జారీ చేశారు. ఈ గొప్ప ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ గారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరించాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, రామ మందిరాన్ని నిర్మించటం ఒక అదృష్టం, కానీ దాని వెనక వేలాది మంది హిందువుల త్యాగం చూసినప్పుడల్లా మన కళ్ళు ఖచ్చితంగా చెమ్మగిల్లుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ మొత్తం చూసిన తర్వాత రామ మందిరం కోసం వారి ప్రాణాలను కూడా త్యాగం చేసిన అమరవీరుల కోసం మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక్కసారి ఆ శ్రీరామచంద్రుని మనసారా స్మరించుకుంటూ ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.